ఏం లేదు నేను అన్ఎంప్లాయిడ్ యూత్ అందరూ వచ్చారు పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళంతా వాళ్ళందరితో మాట్లాడాను నేను వాళ్ళు చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే ఈ ప్రెజర్ ఎక్కువ అవుతా ఉంది గ్రూప్ టూ ఎగ్జామ్ ని డిసెంబర్ వరకు ఆమెను పోస్ట్పోన్ చేయడానికి అవకాశం ఉంటే పోస్ట్పోన్ చేస్తే గ్రూప్ త్రీ అయిన తర్వాత వాళ్ళకి వెసులుబాటు బాగా ఉంటుంది తద్వారా వాళ్ళందరూ కూడా వితౌట్ ఎనీ మెంటల్స్ గ్రూప్ త్రీ యాసీస్ గా అట్లాగే ఉంచి గ్రూప్ టూ ఒక్కదాన్ని మాత్రం కొంత మినిమం థర్టీ ఫార్టీ డేస్ గ్యాప్ ఉండేటట్టుగా పెట్టి ప్రతి ఎగ్జామ్ కి చేయమని అడుగుతా ఉన్నారు వాళ్ళు సో ఏమాత్రం అవకాశం ఉన్నా కానీ ఆ రకంగా కొంత ప్లాన్ చేసి చేయడానికి అవకాశం ఉంటే డిసెంబర్ లో పర్లేదని అంటున్నారు ఇది మనకి ఎట్లా గ్రూప్ త్రీ వచ్చేసి మంత్ నుంచి సెవెంటీన్త్ అండ్ ఎయిటీన్త్ గ్రూప్ త్రీ ఉంది మనకి ఓకే సిక్స్టీన్త్ అండ్ సెవెంటీన్త్ ఉన్నా కానీ ఒక థర్టీ డేస్ గ్యాప్ ఉండేటట్టుగా ఉంటే సరిపోతుంది సో డిసెంబర్ లో మీకు ఓకే సో అట్లా ఒకసారి ఆలోచన చేసి రీషెడ్యూల్ చేసుకుని ఏ మాత్రం ఏ మాత్రం అవకాశం ఉన్నా వెసులుబాటు ఉన్నా అట్లా చేయండి

ప్రైవేట్ సెక్టర్ ఏదో దాంట్లో మాత్రం దీస్ రిసోర్సెస్ థ్యాంక్ యూ ఆల్ బాగా చదువుకోండి అండ్ ఐ ఆల్ ద బెస్ట్